శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు మార్చ్ ముప్పైవ తేదీ ఆదివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక రేపటి రోజున మీ మాట తీరుతో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. మీ చార్మింగ్ ప్రవర్తన అనేది అందరినీ ఆకర్షిస్తుంది. రేపటి రోజున డబ్బులను సంపాదించేందుకు మీరు నూతన ఆలోచనలు అనేవి చేస్తారు. కొత్తగా పెట్టుబడులు పెట్టేటటువంటి ఆలోచన చేస్తారు. డబ్బులు సమకూరుతాయి. ఇక అవివాహితులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు రేపటి రోజున వివాహ బంధంలోకి అడుగు పెట్టేటటువంటి మంచి సమయం అనేది వచ్చినట్టే. ఇక ప్రేమ జీవితంలో కూడా రేపటి రోజున అంకితమైనటువంటి తిరుగులేని ప్రేమ అనేది అద్భుతాన్ని సృష్టించేటటువంటి శక్తిని కలిగిస్తుంది. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీ ఇంటికి సంబంధించినటువంటి వస్తువులను కొనుగోలు చేసే ప్రయత్నము చేస్తారు. ఇక మీ జీవిత భాగస్వామి సమక్షంలో రేపటి రోజున మీ లైఫ్ అనేది అద్భుతంగా సాగుతుంది. కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఇంటిల్లిపాది కలిసి ఆనందంగా ఉంటారు. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ఉత్తేజపరిచేటటువంటి విధంగా నూతన విషయాలు తెలియబోతూ ఉన్నాయి. ఇంట బయట కూడా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి అంశాలు మీరైతే తెలుసుకుంటారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఒక ఉపకారం మీకైతే కలగబోతూ ఉంది. ఉద్యోగపరంగా వ్యాపారపరంగా చక్కగా మీ పనులు ముందుకు సాగుతాయి. ఆర్థిక వ్యవహారాలు మీకు సంతృప్తిని ఇస్తాయి. ఇక ఊహించని విధంగా ఆదాయ మార్గం అనేది పెరుగుతుంది. ఈ రాశి వ్యక్తుల యొక్క ఆర్థిక పరిస్థితి అనేది బాగుపడుతుంది. ప్రశాంతకరమైనటువంటి జీవితం లభించబోతోంది. మీరు చేస్తున్న పనులలో అవాంతరాలు పూర్తిగా తొలగిపోతాయి. సేవా కార్యక్రమాలలో మీరు పాల్గొంటారు. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున గొడవలకు దూరంగా ఉండాలి. ఎవరైనా గొడవలు పడుతుంటే కనుక మధ్యలో మీరు దూరకూడదు. ఆ గొడవ గురించి మీకు పూర్తిగా తెలిస్తేనే మీరు ఆపటానికి ప్రయత్నం చేయండి. కానీ మధ్యలో తల దూర్చితే కనుక ఆ గొడవలు మీ మీద పడతాయి. కాబట్టి ఈ అంశంలో మీరైతే జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున విద్యాపరంగా బాగుంటుంది. అదేవిధంగా ఉద్యోగపరంగా బాగుంది. వ్యాపారపరంగా అనుకూలంగా కనిపిస్తోంది. నూతన పెట్టుబడులు పెట్టేందుకు మీకు రేపటి రోజున చక్కటి అవకాశాలు లభిస్తాయి. ఆర్థికపరమైనటువంటి అవసరాలు పూర్తిగా తీరుతాయి. రేపటి రోజున సంతానపరంగా బాగుంటుంది. సంతానం పరంగా మీకైతే అనుకూలత ఏర్పడుతుంది. వృత్తి నిపుణులకు నూతన అవకాశాలు వస్తాయి. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి.
కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున ఆదిత్య హృదయ పారాయణ చేయండి. అదేవిధంగా అర్ధనారీశ్వర స్తోత్ర పారాయణ చేయండి. దీంతో పాటుగా రేపటి రోజు నరసింహస్వామికి పూజ చేసినట్లయితే కనుక విశేష శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.